వ- వర్మ గారు, మా- మాట్లాడేదానికి నోరుంది, మాట్లాడొచ్చు. అందుకనే నేను ముందే చెప్పినాను, ఆ, జూపూడి గారు వస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి అండ్ వైసీపీ వాళ్ళు సత్యహరిశ్చంద్రులు వారసులు అంటారని చెప్పి నేను ఇవన్నీ కాగితాలు మీరు నాకు కొన్ని గంటలు పని పెట్టినారు, ఇవన్నీ తెప్పించుకొని అన్ని మీ ముందు చూపిస్తా ఉన్నాను. వీటికి చెప్పమనండి, ఎక్కడి నుంచి వచ్చినాయి చెప్పమనండి. అంటే అదే కదా నేను చెప్పింది, కొడాలి నాని భాషలో అంటే ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్ అమ్మ మొగుడు లాంటి స్కామ్, వంద రెట్లు దానికన్నా పెద్ద స్కామ్. రాష్ట్రాన్ని దోచుకున్నారు, ప్రజల ఆరోగ్యాలతో ఆట ఆడుకున్నారు, వేలాది మంది చనిపోయినారు, దాదాపు ముప్పై లక్షల మంది లివర్స్ చెడిపోయినాయి. ఈ ఈ ఉసురు ఈ వైసీపీ పార్టీ వాళ్ళు పెట్టుకున్నారు. బట్ ఏదైనా ఒక్క పాయింట్ చెప్పి నేను నా ఓపెనింగ్ కామెంట్స్ ముగిస్తాను. తాతగారు రేపు ఈడీకి పోయి క్లియర్ గా ఏమేమి జరిగినాయో అన్ని చెప్పేస్తారు. ఈ రోజు ట్వీట్ లో వాళ్ళు ఏం చె- ఆయన ఏం చెప్పినాడంటే చాలా తెలివిగా ట్వీట్ పెట్టినాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి ఇండైరెక్ట్ గా ఒక సూచన ఇచ్చినారు, వీళ్ళని నమ్ముకుంటే మీరు అయిపోతారు, అందుకని వీళ్ళని అందరి స- వాస్తవాలు చెప్పేసేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి సూచన ఇచ్చినట్టు ఆ ట్వీట్ లో ఉంది. కానీ తాతగారి ప్లాన్ ఏంది అని అంటే, ఫస్ట్ వాళ్ళందరినీ లోపలికి పంపించేస్తే వాళ్ళు ఏం చెప్తారు, ఏడకు పోయినాయి డబ్బులు అని అంటే తాడేపల్లి ప్యాలెస్ అని చెప్పి వాళ్ళు చెప్తారు. ఒకే దెబ్బతో రెండు పిట్టల్ని కొట్టేదానికి ఎంత అద్భుతమైన ప్లాన్ వేసేసాడు విజయసాయి రెడ్డి గారు. వీళ్ళని లోపల పంపించేసి హ్యాపీగా ఆయన మాత్రం లోపల పోయే ఉద్దేశం ఆయనకి లేదు. రాబోయే రోజుల్లో ఇవన్నీ జరగబోతుండే మనం చూస్తున్నామని చెప్పి మాత్రము నేను తెలుపు.